IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఒకరి దగ్గరికెళ్ళి అవకాశాలు అడగరు. ఒకరికి కనిపించి సలాం చేయరు. వేరే వాళ్ళు మోసం చేస్తే సర్లే అని చెప్పి వదిలేస్తారు. డబ్బులు లెక్క చేయరు. ఈ ఇండస్ట్రీలో ఇది ఒక రంగుల ప్రపంచం. బయటికి కనిపించే రంగు వేరు, లోపల ఉండే రంగు వేరు. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి మనస్తత్వంతో ఇంత అమాయకంగా ఎలా నెట్టుకు రావాలనుకుంటున్నారు?
ఈ ఎలాగంటే నేను పక్కాగా నా మీద భగవంతుడిని ఇంకా అంతే, ఆయన్నే నడిపిస్తాడు ఇక్కడ దాకా అనేది నా మెయిన్ ఉద్దేశం. ఇంకా అదే నమ్ముకొని నేను వెళ్తా. ముందు నుంచి అలాగే నమ్మినా ఇప్పుడు కూడా అలాగే నమ్ముతా.
బాగా ఎక్కువ దేవుణ్ణి బాగా నమ్ముతారా?
దేవుణ్ణి అంటే ఓ పూజలు ఓమన అట్లాంటివి ఏం లేదు, దండం పెట్టుకుంటాను ఆయన. ఇంకొకటి నమస్తే పెట్టను, ఎవరికి నమస్తేలు పెట్టను అనేది మీకు చెప్తాను. యాక్చువల్గా నాకు ఎందుకు నేను నమస్తేలు పెట్టాలా వద్దని 10 సార్లు ఆలోచిస్తా అంటే ఒకటి రెండు పెడతా తెలుసు, ఒకటి రెండు సార్లు నాకు ఏమనిపిస్తుంది అంటే నన్ను వీళ్ళు గుర్తుపడతారో లేదో అనేది ఒకటి ఉంది.
పెట్టరు తెలుసు, పెట్టరు. <laughs> హ్మ్.
నమస్తే పెడితే కొన్ని ఇన్సిడెంట్లు ఏం జరిగినాయంటే నేను నమస్తే పెట్టినా కూడా వాళ్ళు నన్ను దేకలేరు అనమాట.
హ్మ్. <chuckles>
నమస్తే కూడా అంటే అరే అమ్మ నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు అనే ఫీలింగ్ వచ్చింది. నేను గుర్తుపడతారో లేదో, నేను నమస్తే పెడతారో, ఈ అనుమానాలు ఎక్కువైపోయి ఈ మొహమాటాలు ఎక్కువైపోయి అది ఒకటి.
హ్మ్.
అందుకే మరీ బాగా తెలిసి ఇంకా కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు నమస్తే పెడతాను, అట్లేం లేదు, విష్ చేస్తాను. కొందరంటే పరిచయం లేదు కదా మనకి, పలుకుతారో లేదో, ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఒకటి ఏదో పిచ్చి ఆలోచన అది, ఆ సైకలాజికల్గా అది అట్లాంటివి అంతే.
<chuckles>
ఇంకా నమస్తే మీ వెళ్ళను, ఎవరిని వేషం అయితే అడగను. ఇంకోటి ఏంటంటే మనము మనకై మనం అడిగితే మన వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో, ఒక్కోసారి మనం అడిగినా కూడా వాళ్ళు రియాక్ట్ కాకుండా ఆ ప్లేస్లో ఇంకొకరిని పెట్టేసుకుంటే ఎక్కడో నేను నొచ్చుకుంటా అనే ఫీలింగ్. అరే నేను సెట్ కాలేకపోయినా, నేను అడిగినా కదా అవి వేషము ఎందుకు ఎలా అంటే నాకు టాలెంట్ లేదనా ఏదా, ఇట్లాంటివి ఎందుకు నాకు అది కొన్ని ఉంటాయి అవి. అందుకని నేను ఎవరిని అడగను. వాళ్ళు ఇస్తే ఏది కాదన్ను, ఇది అది ఇది ఏది కాదన్ను.
హ్మ్.
అందులో డైలాగ్ ఉందా, ఉట్టిగా నిలబడమన్నారా, ఏం లేదు, డబ్బులు ఒకటి మాట్లాడుకుంటా. ఆ డబ్బులు టైంకి, డబ్బులు టైంకి ఇవ్వకపోతే ఇంకొకటి కూడా ఇదైతుందో అప్పుడు మొహమాట పడ.
హ్మ్.
డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు నాకు ఒకసారి అడుగుతా, 2 సార్లు అడుగుతా, 3 సార్లు అడుగుతా, ఇంట్లో కూర్చుంటా, నా పైసలు పంపి అప్పుడు వస్తా. ఇప్పుడు చేసే కూడా నాకు పంపి అప్పుడు వస్తా.
ఈ విషయంలో మాత్రం స్ట్రిక్ట్.
ఇంకా నేను నువ్వు ఇప్పుడే సగం నన్ను దేక్తలేవు, ఈ సినిమా అయిపోయినాక నన్ను ఏం దేక్తావు అబ్బా, నా ఫోన్ కూడా ఎత్తవు నువ్వు. అట్లా చాలాసార్లు చేసిండ్రు మేనేజర్లు, అసలు ఫోన్ కూడా ఎత్తరు.
ఏ సినిమా జరిగింది ఇలా?
బాగా మస్తు సినిమాలో జరిగింది. మామూలు ఎన్ని ఇవన్నీ నేను ముందు ఇట్లా లేను, ముందు డబ్బులు అడిగేటోనే కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. లాస్ట్లో అది కూడా సినిమా అయిపోయినాక.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నాకు ఈ 2 రోజులు చేస్తున్నా కదా ముందు పంపించరు, ఎందుకంటే అట్లా చేసిండ్రు మరి.
హ్మ్.
ఇప్పుడు ఈ చక్కర్లో ఏమైపోయిందంటే ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో కన్ఫ్యూజన్లో ఉన్నా నేను ఇప్పుడు.
అంతే గదా!
అందుకని ఇది పెట్టేసిన సిస్టమ్. ఇంకొకటి ఎవరు వచ్చినా కూడా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నాకై వచ్చి ఇదేను సార్ ఇది చిన్న సినిమా ఇలా ఎట్లా అంటే నేను చెప్పినంత వరకు చెప్తా వాళ్ళకి. నేను కూడా చిన్న ఉన్నాయా, నా ఏం ఆస్తులు గిస్తులు ఏం లేవు నాకు, నేను ఏం ఇట్లా నాకేం లేదయా, కానీ మీరు సరేలే ఇంకా పోనీ ఏమి ఇస్తారు చెప్పండి మీరు, మరీ అన్యాయంగా మాట్లాడితే ఏమన్నాను సారీ అంట. ఇంకా వాళ్ళు ఏదో కొద్దిగా ఓకే అనుకుంటే తీసుకుంటా వెళ్ళి చేసేస్తాం. కానీ ఆ చిన్న సినిమా వాళ్ళు కూడా చాలా మర్యాదగా మంచి పద్ధతిలో చేస్తారు వాళ్ళు, రిసీవింగ్ కానీ అట్లా కానీ అంతా బాగుంటుంది.
అంటే ప్రతి యాక్టర్‌కి గూడా లైఫ్‌లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఒకటుంటుందనమాట. ఆ సినిమా వచ్చేదాకా వాళ్ళెంత కష్టపడ్డా గూడా, ఆ సినిమా వచ్చిన తర్వాత లైఫ్ టర్న్ అయిపోతుంది. అలా మీ కెరీర్‌లో మీకు పడ్డ సినిమా 'ఛత్రపతి'. 'ఛత్రపతి' మూవీ స్టార్ట్ అవ్వక ముందు ఒకరోజు మిమ్మల్ని, హీరో గారిని, మీ బ్యాచ్‌ని అందరిని రాజమౌళి గారు తీసుకెళ్ళి అలా బీచ్‌లో కూర్చోబెట్టేసి, ఫస్ట్ హాఫ్‌లో ఈ భద్రం ఎవరైతే ఉన్నాడో ఇతను చచ్చిపోయేదాకా అతను ఏం జెప్తే మీరందరూ వినాలి అని జెప్పి అందరికి కూర్చోబెట్టి మరీ జెప్పాడంట.
అది ఏదో బీచ్ పేరు గుర్తొస్తలేదు. ఫస్ట్ డే షూటింగ్ ఆ రోజు, అంటే నా వర్క్ అదే రోజు స్టార్ట్ అయింది.
హ్మ్.
మేబీ షూటింగ్ కూడా అదే రోజు స్టార్ట్ అయింది, నాకు కరెక్ట్ గుర్తులేదు. వాళ్ళు చైల్డ్ ఎపిసోడ్స్ అవన్నీ చేసేసి స్టార్ట్ అయినప్పుడు ఓ గుడిసె ఉంది, ఇట్లానే కుర్చీలు అవి ఏం లేవు, అందరు రండి అన్నారు, పిలిచారు.
హ్మ్.
సీన్ చెప్పాలి ఆయన, అప్పుడే సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సీన్ Prabhas అందరి కిందనే, అందరి కిందనే ఇట్లా మర్చేసుకొని కూర్చున్నాం అందరం రౌండ్గా ఇట్లా.
Prabhas గారు గూడా ఉన్నారు. ఓకే. హ్మ్.
సార్ కూడా ఒక వంక ఇట్లా కూర్చున్నారు, మేము అందరం ఇట్లా అందరం. ఇంకా సీన్ అంతా చెప్పారు. చెప్పిన తర్వాత చెప్పారు, ఎవరైనా సరే వాడున్నప్పుడు వాడు ఏం చెప్తే అదే.
హ్మ్.
ఇంకా మీకు ఇది మైండ్లో పాతుకోండి మీరు, అంటే డైలాగులు ఇది అని కాదు, వాని క్యారెక్టరే అంత.
ఓకే.
హీరో అయినా సరే వాడి ముందు మాట్లాడొద్దు, వాడికి ఎదిరియద్దు.
హ్మ్.
ఎవరైనా సరే వాడికి ఎదిరియద్దు, అందరూ అంతే. ఇంకా అదొకటి
<laughs> అంటే భయమేసిందా? అంటే అంత పెద్ద స్టారు ముందు నేను లీడ్ జేయాలి సీన్స్‌ని అని జెప్పి.
లేదు అసలు. నేను Prabhas అంత కంఫర్ట్ మామూలు కంఫర్ట్ కాదా అసలు, ఏం లేదు. అందరం డిస్కస్ చేసుకునేటోళ్ళం, అందరం ఇది చేసేవాళ్ళం.
హ్మ్.
Prabhas ఈవెన్ ఏదైనా షార్ట్ అప్పుడు మేము అంటే ఇప్పుడు రియాక్షన్స్ కోసం కూడా ఒకరినొకరు అంటే మేము ఎదురుగా వాళ్ళు ఏదో డైలాగ్ చదువుతుంటే వచ్చే ఎమోషన్ వేరే ఉంటుంది.
ఒరిజినల్ యాక్టర్ ఉంటే అవును.
ఒరిజినల్ యాక్టర్ ఎదురుగా సజెషన్లో ఉండి కెమెరా బ్యాక్ ఉండి చేస్తే అది వేరే ఉంటుంది, ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది.
అవును. అవును.
సో అట్లాంటివి చేసుకోవడం, ఒకరికొకరు ఎవ్వరేమి ఇది కాకుండా మాట్లాడుకోవడం. నాకు తెలిసి మ్యాక్సిమం పక్క నుంచి చెప్పింది ఏం లేదు, ఒరిజినల్ యాక్టర్స్ ఉండి క్యూలు ఇచ్చుకొని వన్ డైలాగ్ వాడు చెప్పుకోవడం, ఆ ఎమోషన్ మ్యాక్సిమం అదే చేసినాం. అందరు యాక్టర్లు మ్యాక్సిమం అదే చేసాం.
హ్మ్.
నాకు గుర్తున్నంత వరకు అదే కాన్సెప్ట్.
'ఛత్రపతి' షూటింగ్ అప్పుడు ఆల్మోస్ట్ చనిపోబోయారు. Prabhas గారు గట్టిగా పట్టుకోవడం వల్ల, ఆ టైంలో ఆయన Sekhar ని వదలకూడదు అని ఒక నిర్ణయించుకొని, చాలా బలం ఉపయోగించి పట్టుకోవడం వల్ల బతికారంట. నాకు ఆ సీక్వెన్స్ అంతా మళ్ళీ ఒకసారి క్లియర్‌గా చెప్పరా?
యాక్చువల్గా కెమెరా ఉన్న బోట్ ఇది, మాది చిన్న బోటు, కింద డౌన్ కుట, అవి హైట్లో ఉంటాయి పెద్ద, అవి దాన్ని పెద్ద బోట్లు, ఫిషింగ్ బోట్లు ఉంటాయి కదా పెద్ద.
హ్మ్. అవును.
ఇదేమో చిన్న తెప్పలు ఎక్కువ, అదే చిన్నగా ఉంటుంది కదా ఇట్లా అట్లా అనుకో.
అవును.
ఇక్కడ కెమెరా, ఓకే, రెండు కెమెరాలు ఏమున్నాయి ఇక్కడ, మాది కింద బోటు, ఇది మన డైరెక్టర్ గారు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఆయన డైరెక్షన్ చేస్తున్నారు. మేము బోట్లోకి దిగినాం. ఇంకొకటి మేమున్న ఇది ఏమైందంటే చక్రం ఫ్యాన్ ఉంటుంది కదా ముందుకి, అది ఏదన్నా మేము కొద్దిగా అది లాగేది ఉంటుంది, చెక్క పెట్టెలు లాగుతా కింద నీళ్ళలో మునిగి, ఆ లాగే ఏమవుతుందంటే ఆ ఫ్యాను ఆ తిరగడానికి అవి మెల్లిగా అటు లాగేస్తుంది అది.
హ్మ్. అవును. తాడుతో.
ఈ టైంలో ఏమైందంటే నేను నీళ్ళలో మునిగి అట్లనే ఉండాలి, యాక్షన్ చెప్పినప్పుడు పైకి రావాలి, పైకి వచ్చినప్పుడు అజయ్ కాలర్ పట్టుకొని సపోర్ట్ చేయాలి. ఆల్రెడీ Prabhas గారు కాలు పట్టుకొని ఉన్నారు,
మీ కాళ్ళు పట్టుకొని నుంచున్నారు. హ్మ్.
ఎప్పుడైతే నేను యాక్షన్ చెప్పగానే పైకి వచ్చానో ఈ అజయ్కి ఏమైందంటే నేను మిస్ అయిపోయినా, కాలర్ మిస్ అయిపోయింది, పట్టుకోవడం మిస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లయితే లేచింది, నేను అప్పటిదాకా ఊపిరి ఆపుకొని ఉన్నా, ఆ లేచిన ఆ సేపట్లోనే నేను కొద్దిగా ఊపిరి తీసుకున్నా.
హ్మ్.
వీడు డ్రాప్ అయిన తప్పని అట్లనే పడ్డా. Prabhas ఏం చేసిండంటే వదలట్లే, నాకేమి ఈత రాదు ఒకటి, ఇంకొకటి ఆ ఫ్యాన్ గుంజుతుంది అటు అట్లా ఆగేస్తుంది.
హ్మ్. అట్లాగేస్తుంది.
అది Prabhas టెన్షన్. ఆ బోట్ ఏమైందంటే ఇప్పుడు నేను ఎట్లయితే లేచినా ఇట్లా పడ్డానో ఆ నీళ్ళు అనేవి పైకి వస్తాయి కదా, అన్నీ చేతుల మీద బాడీ మీద అంతా పడింది.
అవును.
Prabhas వదలట్లేదు, నేనేమో నాకు ఊపిరి ఆడట్లేదు లోపల.
ఏమో ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అన్నీ చక్ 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 ఏవో అన్నీ ఇదైపోయింది, వదలట్లేదు నాకు. కానీ నాకు తెలుస్తుంది Prabhas లాగడానికి ట్రై చేస్తున్నాను, జారిపోతున్నా అనేది కూడా తెలుస్తుంది నాకు.
ఒక మనిషి పట్టుకొనే ఉన్నాడు. హ్మ్.
ఎందుకంటే నా ప్యాంటు మీద నీళ్లు పడ్డాయి, Prabhas చేయి మీద నీళ్లు పడ్డాయి, ఇంకా జారుతుంది. ఇంకా లెగ్స్ పట్టుకున్నాడు జారింది, ప్యాంటు పట్టుకొని అస్సలు వదలట్లే. ఇన్ని జరిగిపోయినాయి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో జరిగిపోయినాయి ఇన్సిడెంట్లు. ఆఖరికి జారిపోయినా, జారిపోయేసరికి తప్పని ఇట్లా తిరగడం, నేను తల కూడా పైకి పెట్టలేదు, ఏమన్నా అందుతుందేమో అని ఇట్లా అన్నా అంతే.
హ్మ్.
అందేసరికి ఆ బోట్ ఎడ్జ్ అది బెండ్ అవుతుంది కదా, అట్లా ఇట్లా ఊగుతుంది, ఆ నీళ్ళు పడేది, అది దొరికింది నాకు.
అవును.
దొరికి అప్పుడు గాలి తీసుకొని అప్పుడు అందరు లేపినారు అట్లా.
అది
మళ్ళీ అదే Prabhas పడ్డ టెన్షన్ ఏంటంటే ఎక్కడ పొరపాటు జరుగుతుందో, ఒకవేళ మనోడికి ఈత రాదు, పొరపాటున వీళ్ళు ఉన్నారు అంటే సేవ్ చేయడం, వీళ్ళు గజ ఈతగాళ్ళ ఒకరిద్దరిని పెట్టుకొచ్చిండ్రు.
సార్ ఎంతైనా అది ఒరిజినల్ సీ కదా సార్.
దగ్గర మార్జిన్ లేదు, పెద్దగా మార్జిన్ లేదు మాకు, ఈడనే ఉంది.
ఆ! అదేమన్నా సెట్ అయితే అనుకోవచ్చు. రియల్ సీ అది.
అది కూడా మేము ఎంత ఒడ్డున చేస్తలేము, 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల లోపల ఉన్నాం సముద్రంలో. ఎడ్జ్ అనేది కనిపించద్దు మనకి, ఒడ్డు అనేది కనిపించద్దు, అందుకని లోపలికి వెళ్ళాం.
ఇంకా అవును. హ్మ్. బయటకొచ్చిన తర్వాత అజయ్ గారిని ఏమన్నారు మీరు?
నేనేమనలే, అరే నువ్వు జారిపోయినారా అన్న. నేను నాకు బాగా గుర్తు ఏంటంటే, నేను ఏడు అంటే ఏ బయటకు వచ్చేసరికి అన్నీ కొందరు ఒక్కొక్కరే అన్నీ గుర్తొచ్చినాయి అన్నారు కొందరు. మళ్ళీ చేసి మళ్ళీ నవ్వుకుంటూనే వెళ్ళినా, ఫుల్ తడిచిపోయినా, ఏడుస్తున్నా.
ఏడ్చారా?
నేను ఏడుస్తున్నా అంటున్నా, అది నేను తుడుచుకుంటున్నా.
ఆ!
మయు రాజమౌళి గారి కూతురు ఉంది, అది చిన్న ఉంది, అది ఎంత 6 నెలలే ఉంటుంది, అది సంవత్సరం ఉందండి.
ఆ!
బాగా నేను పచ్చిగా అయిపోయి ఇంకా నేను ఈ బోట్లో నుంచి ఆ బోట్లోకి ఎక్కి, దాంట్లో పెద్ద దాంట్లోకి ఎక్కిన సార్ వాళ్ళందరూ ఉన్నారు ఆ దగ్గర. ఎక్కితే ఆ పాప ఏమైనా నన్ను ఎత్తుకో అంటుంది.
హ్మ్.
నాకు అక్కడ కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. ఎత్తుకో అంటుంది, నా దగ్గరకు వస్తా అంటుంది.
హ్మ్.
రామగారు ఎత్తుకుంటే ఆగట్లే అసలు, ఇట్లా వస్తుంది. వద్దమ్మా పచ్చిగునేమో అని. అది ఇప్పుడు పెద్ద అయిపోయింది, చిన్నగా ఉంది అప్పుడు.
హ్మ్.
అదొక ఇన్సిడెంట్ బాగా గుర్తు నాకు.
సరే మళ్ళీ మీ వ్యక్తిగత విషయం తీస్తున్నాను అని చెప్పి పొరపాటుగా అనుకోకపోతే ఒక క్వెషన్. ఈ ఇన్సిడెంట్‌లో ఆ కాలు జారిపోయిన తర్వాత లోపలికెళ్ళిపోయిన తర్వాత లైఫ్ అంతా తిరిగింది అని చెప్పి చెప్పారు.
అదే మీరు షార్ట్ కట్టింగ్లు ఉంటాయి కదా,
షార్ట్ కట్ కట్ ఆ! ఆ టైంలో భార్యా బిడ్డలు గుర్తు రాలేదా?
మేబీ గుర్తొచ్చిండొచ్చు, అందరు గుర్తొస్తారు టక్ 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 అంతే.
హ్మ్.
అవి ఏది మైన్యూట్ మైన్యూట్, అది ఏది ఎక్కువ గుర్తుందనేది కూడా మనం చెప్పలేము ఇప్పుడు అట్లా పర్టికులర్ టైం అంతే.
అవునవును.
ఇంక దాని తర్వాత ఇంకా పెద్ద ప్రాబ్లం వచ్చింది, ఇంకేం లేదు.
హ్మ్.
షూటింగ్లలో అయితే ఏమి అదొక్కటే, అంటే ప్రాబ్లం కూడా కాదు, అది మిస్టేక్ అయిపోయింది. మేబీ Prabhas అక్కడ దాకా పట్టుకున్నాడు కాబట్టి, లేదంటే జారిపెట్టున్నామో చెప్పలేము నేను అందులోకి.
తర్వాత Prabhas గారికొచ్చి ఏం చెప్పారు మీరు? Thanks చెప్పడం గాని?
నేను Thanks చెప్పడం తప్ప ఇంకేం చేయగలను.
ఏమన్నారాయన?
నేను ఇంటర్వ్యూలో కూడా ఒకటి అప్పుడులో మేము ఛత్రపతి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ విషయం గురించి చెప్పా. నేను ఏమనలే, ఆయన టెన్షన్ పడుతున్నాడు, మెయిన్ ఆయన ఎక్కువ టెన్షన్ ఉంది ఆయన. నాకు నేను తట్టుకోలేకపోయేటోని Sekhar ఏదైనా ఏంటి కానీ అట్లాంటి ఎమోషనల్ సిచ్యువేషన్ అది.
'ఛత్రపతి' సినిమా గురించి నాకు ఇంకొక విషయం తెలిసింది సార్. యాక్చువల్‌గా cinema super duper hit. Prabhas గారి కెరీర్‌ని నిలబెట్టిన సినిమా ఇవన్నీ ఓకే. 'వర్షం' తర్వాత 'ఛత్రపతి' చాలా పెద్ద హిట్ ఇవన్నీ ఓకే. బట్ Prabhas గారు 'ఛత్రపతి' సినిమా చేస్తున్నంత సేపు కూడా చాలా ఎగ్జైట్‌గా ఉండేవారట. చాలా మైనర్ థింగ్స్ కూడా గమనించుకుంటూ రాజమౌళి గారి దగ్గర పక్కకెళ్ళి darling darling hit అవుద్ది కదా ఈ సినిమా, హిట్ అవుద్ది కదా, కొడుతున్నాం కదా, చాలా ఈగర్‌గా 'ఛత్రపతి' హిట్ కొట్టాల్సిందే అని చెప్పి చాలా టెన్షన్ పడ్డారట, నిజమేనా?
అది నాకేం కనిపించలేదు. మేబీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఉండొచ్చు, నాకు తెలియదు. ఎందుకంటే అప్పటికి Prabhas కి వర్షం వచ్చింది, మంచిగా ఆడింది.
అవును.
సో ఇంకా అంత పెద్ద ఇది. ఈ సినిమా జరిగేటప్పుడు మన కృష్ణవంశీ గారితో సినిమా వచ్చింది, అది ఫ్లాప్ అయిపోయింది, చక్రం.
'చక్రం'.
కానీ అందులో పర్ఫార్మెన్స్ బాగుంటుంది, Prabhas గారి క్యారెక్టర్ కానీ పర్ఫార్మెన్స్. అదే టైంలో ఇది జరుగుతుంది.
హ్మ్.
సో మేబీ ఆయనకి ఆ ప్రెషర్ ఉండి ఉండొచ్చు ఇది. కానీ మాకు ఎప్పుడు, ఎందుకంటే ఆయన సంగతి తెలుసు కాబట్టి గన్ షాట్ అని మేము ఫిక్స్ అయిపోయినాం.
ఓకే.
మేము ఛాలెంజ్లు ఇస్తాం ఇప్పుడు. ఎట్లా అంటే ఇది ఆడకపోతే ఇండస్ట్రీ మానేస్తా అంట. ఇదే మాట నా నోటికి వచ్చేది.
రాజమౌళి గారి సినిమాల విషయంలో. ఆ!
సినిమా నాకు నేను చేస్తా కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంటుంది. అవి ఇంటర్వెల్, అవి ఛత్రపతి కానీ సింహాద్రి కానీ, నేను ఇట్లానే అన్నా, సింహాద్రి ఎప్పుడు కూడా అన్నా, సినిమా ఆడకపోతే ఇప్పుడు ఏదో అరకూర వేషాలు వస్తున్నాయి, ఇది కూడా బంద్ చేసుకొని కొరియర్, అంతకుముందు కొరియర్ చేస్తున్నా, కొరియర్ చేసుకుంటా నేను, కొరియర్లో పని చేసుకుంటా అని చెప్పి.
అవును. <chuckles> అంత నమ్మకం రాజమౌళి అంటే.
అది నమ్మకం ఆయన. ఎందుకంటే ఆయన కథ మీద ఆయన కొన్ని కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి, ఆ ఎమోషన్ని క్యారీ చేసే ఎపిసోడ్స్ మనకు ఆ ఎప్పుడైతే పడాలనో దెబ్బ అప్పుడే పడుతుంది.
ఆ సీన్‌లో.
కొద్దిగా అటు పోదు ఎప్పుడైనా సరే ఆయన సినిమాలలో, కొద్దిగా ఇటు పోదు ఇటు పోదు. మనకు ఆడియన్స్కి వెయ్యాలరా ఈ నా కొడుకుని అన్నప్పుడు వీడు ఇట్లుంటాడు, అప్పుడే గొడ్డలేసింది అనుకోండి, ఎయ్యి నా కొడుకుని అంటారు.
<laughs>
ఇట్లాంటి మేము థియేటర్లలో పోయి ఊర్లలో పోయి లో క్లాస్ దానిలలో ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము 3 రోజులు అట్లా రిలీజ్ అయిన తర్వాత వెళ్ళేటోళ్ళం. అట్లా కట్టెలు తీసుకొని రాజబెల్లి మేమందరం ఇట్లా చూసేటోళ్ళం.
హ్మ్.
నేను సింహాద్రికి బాగా ఎప్పుడు ఏ థియేటర్ కన్నా నా సీనే వచ్చేది, ఆ గొడ్డలి నన్ను నరికేది ఇదే వచ్చేది,
హ్మ్. <laughs> హ్మ్.
పాన్ వేసుకొని వస్తూ ఉంటాయి ఈ సీన్లు. నాకు అంత నమ్మకం, ఎందుకంటే వేరే ఏ ఉండదబ్బా, ప్రతి ఎమోషన్ ఏడ జనాలు కనెక్ట్ అవుతారు, ఏడ కనెక్ట్ అన్నీ ఐడియా ఉంటుంది ఆయనకి పక్కగా.
హ్మ్. సింహాద్రి టైంలో సార్, అంటే ఆ సినిమా గురించి 'త్రిబుల్ ఆర్' ఇంటర్వ్యూలో రామ్ చరణ్ గారు చెప్పారు. అంటే ఎన్టీఆర్ గారి సినిమాని మా నాన్న చూశారు, చిరంజీవి గారు చూశారు సింహాద్రి ఆ టైంలో. అసలు మా నాన్న స్పెల్ బౌండ్ అయిపోయారు ఆ సినిమా చూసి. నాకు కూడా ఆ సినిమా అంత ఇష్టం అని చెప్పేసి. మెగాస్టార్ అంతటి వ్యక్తి అప్పటికి ఒక చిన్న హీరో ఎన్టీఆర్ గారు.
అవునవును, అది పడింది అంటే
ఆది పడుంది. బట్ యంగ్‌స్టర్.
ఫేస్లో కూడా మెచ్యూరిటీ లేదు.
హ్మ్.
ఇది ఇంకా అది హిట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత పడ్డది ఇది.
దాని పడ్డ సినిమా సింహాద్రి.
ఇంకా ఆ వయసులో అంత పెద్ద స్టార్డమ్ వచ్చిందంటే అది
అప్పుడు ఇండస్ట్రీలో ఆ సినిమా ఇంపాక్ట్ ఎలా ఉండేది సార్? ఎలా మాట్లాడుకునేవారు సింహాద్రి గురించి?
ఏం మాట్లాడాలి ఇప్పుడు అంత సాలిడ్ హిట్టు సింహాద్రి. యాక్చువల్గా కొందరు అంటే స్టూడెంట్ నెంబర్ 1 అంత ఇంపాక్ట్ ఉండదు మనకి, ఇంటర్వెల్ బ్లాక్ వరకు ఓకే.
అవును. అవును.
కానీ ఏదో సింహాద్రికి వచ్చేసరికి ప్యూర్ మాస్ అయిపోయింది అది సినిమా.
హ్మ్. హ్మ్.
సో మేము ఎక్కడికి వెళ్ళినా అంత మంచి రెస్పాన్స్.
హ్మ్.
ఈవెన్ నేను అప్పుడు తారక్ రాలేదు, అప్పుడు మేము టూర్లోకి వెళ్ళినప్పుడు నేను నన్ను చూసి అసలు జనాలు ఓ గోలా, ఓ పొరపాటున వచ్చినామని తెలిస్తే కింది నుంచి టర్న్ అయ్యి ఓ ఇది అని మళ్ళీ నాకు పాన్లు కట్టించి తీసుకొచ్చి ఇవ్వడం ఇవన్నీ చూసి నేను అనుకున్నా ఇప్పుడు తారక్ వచ్చింటే పరిస్థితి ఏందా అని.
హ్మ్.
నేను ఒకరోజు ఆఫీస్ కూడా పోయినా, వచ్చినాక వచ్చి పోయి నువ్వు వచ్చింటే అసలు మామూలుగా ఉండేది కాదు. అప్పుడు అంత అందరూ సాటిస్ఫై అయిన సినిమా అది.
సార్ 20 సంవత్సరాల వయసు. మూతి మీద ఇంకా మీసాలు కూడా సరిగ్గా రాలా. ఆ టైంలో ఇండస్ట్రీ రికార్డ్ సింహాద్రితో. ఆ సక్సెస్ తరువాత మీరు ఎన్టీఆర్ గారిని కలిసారు కదా! ఆయన మైండ్‌సెట్ ఎలా ఉండేది? ఎలా హ్యాండిల్ చేశారు అంత పెద్ద సక్సెస్‌ని?
సక్సెస్ వచ్చింది అంతే తప్ప మళ్ళీ అవే మాటలు, అవే ఇది, అది ఏం మారదు, అది అంతే, అదే ఉంటుంది.
అదే అల్లరి. పెద్ద హీరోని అయిపోయాను.
ఏమీ లేదు, అది ఏం లేదు.
హ్మ్.
ఇంకో సినిమా మీద ఆలోచించేటోడు అంతే తప్ప వేరే.
అయితే ఇండస్ట్రీలో చాలామంది సింహాద్రి తరువాత ఎన్టీఆర్ మైండ్ సెట్ మారింది, కొంచెం ఒక రకమైన ఇగోకి వెళ్ళిపోయాడు, తనకంటే పెద్ద హీరో ఎవరు లేరన్నట్టు అని చెప్పేసి ఒక నెగిటివ్ క్యాంపెయిన్ అయితే చేశారు. మీరు దగ్గర నుంచి చూసిన మనిషి, సో అది నిజమా అబద్ధమా?
నేనైతే అదేమనుకోను, నేను అది నమ్మను. ఎందుకంటే నేను మొన్న ఆర్ఆర్ఆర్ కూడా చేసిన కదా, అదేం లేదు.
హ్మ్.
కాకపోతే చుట్టూన్న మనుషులు మారిండ్రు,
హ్మ్.
కొందరు ఉన్నారు ఇంకా పాతలు, కొందరు మ్యాక్సిమం మారిపోయినారు.
హ్మ్.
తన చుట్టూ ముందు ఉండేవాళ్ళు ఇప్పుడు ఎక్కువ కనిపించరు.
ఓకే.
మేబీ అది ఏమైనా చేంజ్ దానివల్ల ఏమైనా ఇది అయ్యుండొచ్చు. ఎవరన్నా దాని గురించి అంటే నచ్చక అట్లా చెప్పుకున్నారేమో మరి.
హ్మ్.
వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వద్దని వద్దని అంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకా ఇదే మాట్లాడుకో ఉండొచ్చు మేబీ, అట్లా ఉండొచ్చు అంతే.
ఈ నెగెటివ్ స్ప్రెడ్ చేసుండొచ్చు.
కానీ ఇప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్ అట్లనే ఉన్నారు, వాళ్ళు ఎప్పుడూ వస్తూనే ఉంటారు.
హ్మ్.
బాబలి ఉన్నాడు ఎప్పుడు ముందు నుంచి ఆ కుర్రోడు మేకప్ దగ్గర మేకప్ చూసుకునేవాడు, ఆ పిల్లోడు ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఇప్పుడు మన పేరు సడన్గా మేనే ఇప్పుడు తారక్ని అంత పర్సనల్గా చూసుకునేది తను. అందరూ పాతలో ఇప్పుడు అందరూ క్లాస్మేట్స్ అట్లనే ఉన్నారు, ఇంకా పక్కనే ఉన్నారు.
హ్మ్.
మేబీ ఒకరిద్దరు ఏమన్నా జరిగినేమో మనకు తెలియదు, మరి ఎవరు జరిగినరు మరి ఎవరు ఇది అనేది ఏం తెలియదు. మేబీ అనుకుంటారులే, ఇంకా ఏది ఎవరినైనా ఆయన గురించి ఏముంది, ఎవరి గురించి అన్నట్లనే అనుకుంటారు.
ఇంకొక క్వెషన్ సార్ ఎన్టీఆర్ గారి గురించే. పెళ్ళికి ముందు ఎన్టీఆర్ వేరు, పెళ్లి తర్వాత ఎన్టీఆర్ వేరు. ఆయన అంటే ఒక భయంకరమైన శక్తి. ఎన్టీఆర్ అంటే ఆ ఎనర్జీ గానీ, ఆ యాక్టింగ్ లెవెల్స్ గానీ, లేకుంటే బయట మాట్లాడే విధానం గానీ, చాలా ఎనర్జీ పర్సను. సో, అంత శక్తి ఉన్న మనిషిని కొంచెం కంట్రోల్ చేసి ఎక్కడ ఎలా ఉండాలో మౌల్డ్ చేసి ప్రణీత గారు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారి కెరీర్ గానీ, ఆమె గానీ చాలా సక్సెస్‌ఫుల్ వేలో ఉండడానికి ఆమె కూడా ఒక కారణం అని చెప్పి చెప్తుంటారు. వాళ్ళిద్దరి బాండింగ్ ఎలా ఉంటది?
నేను ఎప్పుడూ షూటింగ్లో ఉన్నప్పుడే ఆయనను కలవడం తప్ప ఎప్పుడూ నేను మ్యారేజ్కి ఒకసారి వెళ్ళినా, తర్వాత షూటింగ్లో ఉన్నప్పుడే కలవడం అంతే. ఇంక నేను ఏవో మార్చేది ఆటోమేటిక్ మారిపోతుంది బా. ఇప్పుడు పెళ్ళైన తర్వాత డెఫినెట్గా మనిషిలో చేంజెస్ వస్తాయి, ఎవరిలో అయినా వస్తాయి. అదే తనకి పర్టికులర్గా చెప్పాలి చేయాలని కాదు, ఏజ్ కూడా పెరుగుతుంటే అప్పుడు మరీ చిన్నోడు పెరిగే కొద్దీ కొద్దిగా మనకు కూడా తెలుస్తుంటుంది.
కొద్దిగా అరే మనం ఇట్లుండవద్దు ఇట్లుండవద్దు అని కొన్ని ఆలోచనలు వస్తాయి. సో దానివల్ల కూడా మార్పులు వస్తాయి తప్ప ఒకరు పర్టికులర్ మార్చాలి అదేదని ఏం లేదు. మారాలనుకుంటే ఫస్ట్ మన మనసులో ఉండాలి అబ్బా. ఇప్పుడు వాళ్ళు మారుస్తారు, వీళ్ళు మారుస్తారు, అదేమి ఉండదు. మనకు కూడా ఉండాలి అది. మనకు కూడా ఉంటే అవతలలో మాట చెప్తే ఇవి రెండు కలుస్తాయి కాబట్టి మనం ఏదో చేంజెస్ వస్తాయి.
నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను. Chandrasekhar favourite hero junior NTR. ఇప్పుడు చాలా చాలా ఇంటర్వ్యూలు చెప్పారు మీరు.
అంటే ఫేవరెట్ చాలామంది ఉన్నారు నాకు యాక్టర్స్. నేను ఎక్కువ తారక్తోని నేను అంటే కొద్దిగా క్లోజ్గా మూవ్ అవ్వగలను వేరే హీరోల కంటే.
తారక్. రాజమౌళి గారు బాహుబలి అంత పెద్ద హిట్ తర్వాత ఒక కాలేజీకి వెళ్ళారు. ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది, మీ ఫేవరెట్ హీరో ఎవరు అని చెప్పేసి స్టూడెంట్స్ అడిగారు. కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ టైంలో ఆయన ఏ బాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఓకే అంటారు, ఎందుకంటే అంత పెద్ద హిట్ కొట్టున్నారు. ఏ హాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఆయన ఎవరు ఏమి క్వశ్చన్ చేయరు, ట్రోల్ చేయలేరు కూడా. బాహుబలి రేంజ్ అది. కానీ అంత పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత కూడా అదే వేదిక మీద మీ ఫేవరెట్ హీరో ఎవరంటే తారక్, ఎన్టీఆర్ఏ నా ఫేవరెట్ హీరో అని చెప్పి చెప్పారనమాట. అంత బాండింగ్ అయింది వాళ్ళిద్దరి మధ్య.
అంటే ఫస్ట్ సినిమా నుంచే ఇది ఉంది, మేబీ అదే ఉంటుంది. సో తను కూడా చిన్న పిల్లోళ్ళ వాళ్ళ ఇంట్లో అందరితో కలిసిపోతాడు కాబట్టి తెలియకుండా ఆ బాండింగ్ వచ్చేస్తుంది.
అసలు ఇద్దరు ఎలా ఉంటారు సార్ సెట్లో?
తను Prabhas అయినా అంతే. Prabhas, తారకు వీళ్ళు బాగా అంటే కలవడం, ఇంట్లలో కలవడం, అందరిలో కలిసిపోవడం ఇట్లాంటివి బాగుంది. తారక ఇంకా అదే మా చిన్న వీళ్ళు కూడా చిన్న పిల్లోళ్ళే అన్నట్టే చూసిండ్రు స్టూడెంట్ నెంబర్ 1 నుంచి. మేబీ అది ఉంటుంది.
అండ్ ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి సార్?
నేను ఇప్పుడు ఏం లేదు బా, అన్ని ఒకరు ఇద్దరు అడిగినరు కొత్త సినిమాలు, కొత్త వాళ్ళే, కొత్త హీరోలు అది ఇది అని. సరే మేబీ చేస్తా నెక్స్ట్ మంత్ అంతే. ఈ సీరియల్ జరుగుతున్నాయి నాయి. సీరియల్లో ఇప్పుడు జెమినీకి ఒకటి శివంగి అని, జీటీవీకి ఒకటి లక్ష్మీ నివాసం అని, మరి రంగుల రాటం ఈటీవీకి మల్లెమాల వాళ్ళది, ఇవి చేస్తున్నా. ఏమైనా అడపదడప సినిమాలు వస్తే అవి చేస్తున్నా. పెద్ద సినిమాలు అయితే ఏం లేవు.
ఓకే.
ఈ చిన్న వాళ్ళు వస్తే వాళ్ళు ఒక 4 రోజులు అడుగుతారు, చేస్తా. మళ్ళీ ఎప్పుడైనా 2 రోజులు అడుగుతారు, చేస్తా. అట్లా.
రాజమౌళి గారితో అంటే మీకు ఒక ట్రావెలింగ్ ఉంది. సో దానివల్ల మీరు ఆయనకి నచ్చారు, ఆయన మీకు నచ్చారు. యాక్టింగ్ పరంగా మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. సో మీరు ఆయన సినిమాల్లో కనిపిస్తున్నారు, ఓకే. బోయపాటి గారితో మీ అనుబంధం ఏంది? ఆయన కూడా మ్యాక్సిమం ఆయన సినిమాల్లో మిమ్మల్ని ఉంచుకునేలా చూస్తుంటారు.
లేదు అంటే నేను బోయపాటి గారిది లెజెండ్ చేసిన,
లెజెండ్ చేశారు, అఖండ చేశారు.
అఖండలో ఒక చిన్న వేషము, ఇంకా మన ఇవే కొద్దిగా అంటే మధ్యలో ఒకటి శక్తి అనే సినిమా వచ్చింది కదా, అందులో చిన్న వేషం, అంటే చిన్న అంటే నేను నా ఫేస్ కూడా కరెక్ట్గా అనిపించదు, వస్తున్నాను చంపేస్తారు పోతాడు కానీ దమ్ము దమ్ము.
హ్మ్. దమ్ము. హ్మ్.
అయితే దాంట్లో ఏదో చిన్న అంటే నేను ఇట్లా ఇట్లా ఉంది చిన్నది, నేను భయపడి నేను వస్తా చేస్తా అన్న. అప్పుడు వేరే షూటింగ్లో ఉంటే నేను మళ్ళీ వచ్చి నైట్ అంతా చేసి వెళ్ళిన. సో ఏం Sekhar చిన్నది ఏమనుకోకు ఇట్లా ఇచ్చినాను మీరు ఉన్నారు కదా సార్ అందుకే వచ్చేసినాను. అట్లా లెజెండ్లో పిలిచిండ్రు అట్లా దీంట్లో.
హ్మ్.